హాయ్ అండి, welcome back to my channel. Welcome to Srujana lifestyle. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్గా హెల్దీగా ఉండే హల్వా అయితే ప్రిపేర్ చేశాను. ఏ షుగర్తో పని లేకుండా, మైదాతో పని లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక చిన్న కప్పుతో బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో బెల్లం వేసుకున్నామో అదే కప్పుతో వాటర్ కూడా వేసుకోవాలి. బెల్లం అంతా కరిగేంత వరకు ఇదంతా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇంకో ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ దీనిలో వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి. వీటన్నిటిని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఆ ప్యాన్లో ఒక చిన్న కప్పుతో కుకింగ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బదులు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఏ కప్పుతో ఆయిల్ వేసుకున్నామో అదే కప్పు నిండుగా తీసుకొని గోధుమ పిండి వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వలన మనం తినేటప్పుడు గోధుమ పిండి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఫ్రై అయిపోయిన తర్వాత మనం కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని ఈ విధంగా వడకట్టుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఆపకుండా కలుపుతూ ఉండాలి. ఇలా అంతా దగ్గర పడిపోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో ఇలాచీ పౌడర్ ఒక స్పూన్ కూడా వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసుకొని మళ్ళీ ఇంకోసారి మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా అప్పటికప్పుడు హెల్దీగా చేసుకునే హల్వా అయితే రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఏమన్నా వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.